కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరకు హృదయపూర్వకమైన ఆశీస్సులు. ఈ కథలన్నీ చదవడం మొదలుపెట్టాక కథ యొక్క ప్రయోజనం మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. కథలనేవి కేవలం వినడానికే కాదు, విని సంతోషించడానికి అంతకన్నా కాదు. ఆ కథల్లో ఏమాత్రం మంచి నీతి ఉన్నా దానిని మనం ఆచరించి అమలుపరిచిన నాడు మనం పొందే ఆనందం, సంతృప్తి చాలా వేరుగా ఉంటుంది. ప్రతి కథని చక్కగా విని ఆచరించినప్పుడే మీరు దేశానికి మంచి పౌరులయ్యే అవకాశం ఉంది. మీ ద్వారా భావితరాల పిల్లలు కూడా మంచి సమాజాన్ని ఏర్పరచడానికి అవకాశం ఉంది. కాబట్టి కథల్ని కేవలం విని వదిలేయకుండా వాటిలో ఉన్న నీతి మీ మనసుకి ఏమాత్రం హత్తుకున్నా తప్పనిసరిగా ఆచరించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి ఈరోజు మీరు వినబోయే కథ ఇరవై ఐదవ కథ. కథ పేరు రోజులు మారాయి. దీర్ఘదృష్టి అనేటువంటిది ఒక కొంగ పేరు. ఆ పేరులోనే దాని చూపు ఎంత దూరం వరకు కనిపిస్తుందో తెలుస్తోంది. అలాంటి కొంగకు ముసలితనం వచ్చింది పాపం. చూపు మందగించింది, శరీరం బరువెక్కింది. ఆ కారణంగా ఆ కొంగ తన ఒంటికాలు మీద నిలబడి ఎక్కువసేపు చేపలను వేటాడలేకపోతోంది. ఆకలితో మలమల మాడిపోతోంది పాపం ఆ కొంగ. తన ఆకలి తీరడానికి అనేక రకాల ఉపాయాలు ఆలోచిస్తోంది ఆ కొంగ. చెరువులో చేపలు పట్టుకునే సామాజిక వర్గం వారు తమ వలలో పడిన చేపలను బుట్టలకు ఎత్తి బజారుకు తీసుకుపోతారు. అక్కడ అమ్ముకుంటారు. చేపలను వల నుండి ఎంచేటప్పుడు చిన్న చిన్న చేపలను తిరిగి నీళ్లలో వదులుతారు. అవి ఎదిగిన తర్వాత వాటిని కూడా వలవేసి పట్టుకుంటూ ఉంటారు. అదిగో అటువంటి చిన్న చేపలను కొంగ చమత్కారంగా వేటాడుతూ తన పొట్ట నింపుకుంటోంది. ఆ కొంగ ఉపాయాన్ని ఒక కుక్క గమనించింది. కొంగను తరిమి కొట్టి కుక్క ఆ చిన్న చేపలను తింటూ వస్తోంది. దీర్ఘదృష్టి అనే ఆ కొంగకి తిరిగి ఎప్పటి మాదిరిగా ఆకలి బాధ పెరిగింది. ఏ రకంగానైనా కుక్క పీడను వదిలించుకోవాలి అని భావించింది దీర్ఘదృష్టి. కుక్కని అవమానించడమే ఒక పనిగా పెట్టుకుంది ఆ కొంగ. కుక్క ఎగిరి గంతులేసుకుంటూ కొంగ నివాసానికి వచ్చింది. వచ్చిన తర్వాత గాని కుక్కకు కొంగ ఉపాయం అర్థమైంది కాదు. కుక్క బావా, కూజా నిండా చేపలను ఉంచాను, వాటిని తిని నన్ను సంతోషపరచు అంది దీర్ఘదృష్టి. కూజాలో కుక్క మూతి పట్టదు. అందువల్ల కూజాలో ఉన్న చేపల్ని కుక్క తినలేదు. ఎంత ప్రయత్నించినా కుక్కకు విందు ఆరగించడం అసాధ్యమే. వెనకటి రోజుల్లో కూడా నక్కలను కొంగల పూర్వీకులు ఈ రకంగా కూజా తమాషాతో అవమానించారు. ఆ కథ మన కుక్కబావకి తెలుసు. కొంగబావా, రుచికరమైన చేపల్ని నీ పొడవాటి ముక్కుతో అందుకుని నాకు అందించు అంది కుక్క. దీర్ఘదృష్టి వెటకారంగా చూసి, చాలా బాగుంది, నేను చేపల్ని వెలికి తీసి నీకు అందించాలా? నేనేమైనా నీకు నౌకర్నా? కాదు కదా. అయినా మీ కుక్క జాతి చాలా తెలివైనదని, ఎటువంటి వారినైనా వాసన చూసి కనిపెడతారని పేరుంది కదా. ఆ కూజా నుండి చేపలను సైతం వెలికి తీసి ఆరగించలేవా అంది. కుక్కకు అర్థమైంది. అంతకుముందు నక్క మాదిరిగానే ఇప్పుడు తాను కూడా ఈ కొంగ చేతిలో అవమానం పాలు కావడానికి విందుకు విచ్చేసినట్టయింది. కుక్క వేగంగా వెనక్కి వెనక్కి నడిచింది. తన కూజా నుండి చేపలను కుక్క వెలికి తీసుకుని తినలేని అసమర్థత కారణంగా వెనుకడుగు వేస్తోంది అని దీర్ఘదృష్టి భావించింది. తన చేపలు తనకే మిగులు. కుక్కను విందుకు పిలిచినట్టు అయింది, చేపలను రక్షించుకున్నట్టు అయింది. కుక్క ఒక్కసారిగా వెనుకడుగు ఆపి అతి వేగంగా ముందుకొచ్చింది. తన కాళ్లతో కూజాను ఠపీమని తన్నింది. కూజా బద్దలవడం, చేపలు కుక్క గొంతులోకి జారడం, కుక్క సంతృప్తిగా వాటిని తింటూ ఉండడం చూడడం కొంగ వంతయింది. పూర్వకాలంలోలా కాదు, రోజులు మారాయి అనుకుంది కొంగ. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు కథల సంపుటి నుండి ఇరవై ఐదవ కథ రోజులు మారాయి విన్నారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేసి పది మంది ఇష్టపడే చక్కని కామెంట్ను వీడియో కింద పొందుపరచండి. మళ్ళీ రేపు మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.